గడ్డుడికేకుంది, ఇలాగ బురగలు కమ్ముతాయి. Hi friends, welcome to mgvvlogvideos. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో ఏంటంటే, మీకైతే ఒకసారి అయితే చూపించే ఉన్నాను తాటి చెట్ల గురించి అయితే మీకైతే ఆల్రెడీ చూపించే ఉన్నాను. వాటిని తాటి ముట్లు అది పనిగా ఏరి మేము మరి మా బాధ్యత మీద అయితే వేస్తున్నాము. ఆ తాటి తేగలు వచ్చినాకైతే మీకైతే చూపిస్తామన్నాం కదా. ఇప్పుడైతే తాటి తేగలు అయితే వచ్చేస్తున్నాయి. అవి ఎలా మొలుస్తున్నాయి అయితే మీరే చూడండి. ఆల్రెడీ వచ్చేస్తున్నాము. వచ్చున్నాయా రాలేదనేసి తాటి తేగ దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చి లోడ్ చూస్తే మాత్రంకి తాటి తేగలు వచ్చేస్తున్నాయి. చూడండి, ఇక్కడే ఫస్ట్ స్టార్ట్ చేసినాము. మేము వేసిన ముట్లు ఇవేను. కావాలంటే ఒకసారి మా వీడియోస్లో పోయి చూడండి, తాటి ముట్లు ఎలాగేస్తున్నది మీకైతే క్లియర్గా చూపిస్తాము. ఏడైతే వచ్చి లోడినాము, లోడుతానైతే మాత్రంకి తాటి తేగలు అయితే వచ్చేస్తున్నాయి. మీకైతే చూపించాలనేసి లోడుతున్నాము. ఇలా ఉంటాయి తాటి తేగలు వచ్చి. ఇలాగ మనం నెమ్మదిగా గడ్డకే దెబ్బ తగలకుండా లోడుకోవాలి. మనం ఎట్టంటే అట్ట గడ్డ పారేసినామనుకో, గడ్డకనేది తగిలి కట్ అయిపోద్ది అనమాట. చూడండి, తాటి తేగ ఎలా ఉన్నదో, ఇలా వచ్చుంటాయి. రానటివి ఇంకొకసారి లోడుకోవాలి.
పేరుకు వచ్చేస్తే.
పొడుగ్గా దిగండి.
పేరుకు వచ్చేస్తే.
స్ట్రాంగ్ ఉంది.
పేరుక.
యమ్మ, ఏర్లు పట్టేస్తున్నాయి. పెద్ద గడ్డలు అయితే ఉంటాయి. ఇంకొకటి లోడ్ చూస్తానండి. ఏర్లు పట్టేస్తున్నాయి చూడండి. ఈ మధ్యలో వేరు దెబ్బ నాకైతే అంటే ఎక్కువ బటువుగా చూపించింది. చూడండి, తాటి తేగలు ఎలా ఉన్నాయో, ఎలా ఉంటాయి తాటి తేగలు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అంటే పైనుంచి లోడుకుంటా పోవాలి మనం. ఒకే దగ్గరైతే నాలుగు ముట్లు ఉన్నాయి చూడండి. ఒకే దగ్గర నాలుగు ముట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే లోడుతున్నాను అనమాట. తెగిపోయింది అనమాట లోడేటప్పుడే.
ఎలా ఊరిపోనాయి మీరే చూస్తున్నారు కదా. వావ్, ఎలా ఉన్నా సార్ చూడండి. తాటిగడ్డలు అంటే ఇలా ఉంటాయి. బాగానే ఊరున్నాయి. లోడాలి ఇంకా. కుంటా పోతే మనకి ఈజీగా వచ్చేస్తుంటాయి గడ్డలు. ఇవి తాటి తేగలంతా ఇలాగ మట్టిలోనే ఉంటాయి. మనమే లోడుకొని నెమ్మదిగా ఓపిగ్గా చేసుకోవాలి ఈ పనులంతా. ఏళ్ళకి కొంచెం స్ట్రాంగ్ పట్టేస్తున్నాయి అన్నమాట ఇవి. చూడండి ఎంత లోతు నీళ్ళు ఉన్నాయో. ఎర్రమట్టి దాకా వెళ్ళిపోయింది. అంటే మనకి ఇవి లోడేటప్పుడు బటువుగా ఉండేది ఏరు ఉంటుంది అనమాట. ఇవి ఒకరు మనం ఒకరు గట్టి పెట్టి లాగితే వచ్చేస్తాయి తాటి తేగలు. ఎన్ని అయితే పెరికినారు మీరే చూడండి. ఇంకా 2 గంటల దాకా అయితే లోడతాను. అప్పుడు అలుపు వచ్చేసింది లోడులో. ఆ 10 గంటలకి అలుపు వచ్చేసింది. గడ్డలు కావాలంటే తప్పదు, లోడుకోవాలి. గడ్డలు లోడు లోడు అలసిపోయినాం. ఎట్లా బిరుసుగా ఉన్నాయి ఇవి, లోతుగా వెళ్ళిపోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో తాటి తేగలు అయితే ఎలా వచ్చేస్తున్నాయో. ఇదైతే మోవుగాడు వచ్చేసి ఆకుగాడు వచ్చేసింది తాటాకు. ఇలాగ అయిపోతాయి. టయానికి మనం లోడుకోవాలి. తాటి తేగలు అయితే ఇక్కడికైతే సరిపోతాయి. ఇప్పటికే చూడండి ఎన్ని తేగలు అయితే లోడేస్తున్నామో. ఇవి తాటి తేగలు అయితే ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలనేది మీకైతే చూపిస్తాను. పెద్ద తాటి తేగలు, గడ్డ అయితే లావుగానే బాగానే ఉంటాయి. చూడండి ఈ ఏర్లు గడ్డ చూడు ఎంత లోతున దిగిపోన్నాయో, ఎంత పొడవుగా ఉన్నాయి కదా తాటి తేగలు. పెద్ద గడ్డలు. ఇప్పుడు ఈ మార్త ఏరు ఉంటుంది, ఆ ఏరుని ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇదంతా బుర్రే అనమాట. గడ్డ ఏడకి ఆడుకుంటుంది, మనకు తెలుస్తుంటుంది. చూడండి ఏడదాకా వంగిపోనదు, అది బెండుగుంటుంది. దాన్ని అక్కడ దాకా కట్ చేసుకోవాలి. ముట్లు తని తీసి గడ్డ ఎలాగనేది పెట్టుకోవాలి. అదే మాత్రం అన్ని గడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి.
చూడండి గడ్డ అంటే ఈ తాట అనేది పగిలిపోయింది అనమాట. అంటే గడ్డ మనకి ముదిరినట్లు లెక్క అనమాట. ఇది మొత్తం బొసుకు మొత్తం కప్పు పెట్టుకుని ఉంటే అవి ఒక రవ్వ లేత గడ్డలు అనమాట. ఇవే మనకు గుర్తు. గడ్డకంతా అలాగే పగిలిపోద్ది అనమాట. చూడండి దీనికి కూడా పగిలిపోయింది కదా, అంటే గడ్డ బాగా ముదిరిపోతుంది. అలాగా ముదిరినాకే మనం తింటే మనకి గడ్డ అనేది టేస్టీగా ఉంటుంది. ఒకరు పచ్చిగానే కొట్టుకుంటే మాత్రం ఒకరు టేస్టీ తక్కువగా ఉంటుంది అనమాట. ఇవి ముట్లు అనేది పక్కకు పారేసుకుంటుండాలి, లేకపోతే అడ్డంగా వచ్చేస్తుంది. లోడనట్టే ఉన్నాం. తాటి తేగలు అయితే అయిపోయి వచ్చేసినాయి. ఇంక లాస్ట్ గడ్డ. ఎన్ని గడ్డలు అయితే మేము లోడుకుని అయితే కట్ చేసుకుని అయితే ఇంటికైతే ఎత్తుకుని పోతున్నాము. ఇంటికి ఎత్తుకుని పోయి ఇవి అయితే ఉడకేసుకుంటాం. లోడనట్టే ఉండి ఎన్ని గడ్డలు లోడేసుకున్నాం కదా. వీటిని మట్టి లేకుండా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎంత నీట్గా వచ్చేసినా చూడు, పసుపుగా ఉన్నాయి కదా తాటి తేగలు. ఇలాగే ఉంటాయి తాటి తేగలు. మనం లోడినప్పుడు మట్టితో ఉంటాయి. నీట్గా కడిగేసుకొని ఇలాగ మట్టి లేకుండా అయితే ఎత్తేసుకుంటా ఉండాలి. కొన్ని గడ్డలు అయితే ఎర్రగా ఉంటాయి. మన మట్టి బట్టి ఇసుక నేల అయితే ఇంకా తెల్లగా ఉంటాయి. ఇలాగ నీట్గా కడిగేసుకోవాలి. ఒక పాత్ర తీసుకొని అట్టల్లో సరిపడేట్ట వేసుకోవాలి గడ్డలు. ఉడకేసుకునే దానికి ఒకరు అలస్త్ర పెట్టుకోవాలి.
కొద్దిగా కల్లుప్పు. ఎక్కువగా నీళ్ళు పోసుకోకుండా మితంగా పోసుకోండి, ఎందుకంటే ఇది గడ్డ ఉడికేటప్పుడు బురగ వస్తుంది. ఆ బురక్కి ఆవిరికే ఉడికిపోతుంది గడ్డ. 2 చెంబులు నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మీద మూత పెట్టి అయితే పొయ్యి మీద పెట్టేస్తాను. ఉడికిన తర్వాత మీకైతే గడ్డ అయితే చూపిస్తాను. గడ్డ ఉడికేకుంది ఇలాగ బురగలు కమ్ముతాయి చూడండి ఎలా బొంగుతున్నదో. ఈ ఆవిరికే గడ్డ అనేది ఉడికిపోతుంది. ఎక్కువ అయితే నీళ్ళు పోసుకోబాకండి, ఎందుకంటే గడ్డ అనేది నీరు కట్టేస్తుంది. ఇక్కడ చూడండి ఎట్లా వస్తున్నదో. ఉడికే కొంది ఆవిరికి మనకైతే నీట్గా గడ్డ అనేది ఉడికిపోతుంది. ఇంకా కాసేద్దాలు అయితే గడ్డ అయితే ఉడికిపోతుంది. ఇంక కొంచెంసేపు ఉడకనిద్దాం. గడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే దించేసుకుంటున్నాము. తాటిగడ్డలు అయితే ఉడికిపోయి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాము. ఎలా ఉన్నది ఒకసారి మీరే చూడండి. ఉడికిపోయిన తర్వాత తాటి ఎలా వచ్చేస్తుంది చూడండి. ఈ బుసకలు తీసుకోవాలి. కాలిపోతుంది. ఇది మధ్యలో ఉంటుంది, దీని గుండే ఆకు వస్తుంది అనమాట. కోసన బాగుంటుంది అది మెత్తంగా. తాటి అయితే తింటున్నాను. ఇవి తీసుకోవాలి, ఎట్లా చూడండి తప్పక ఇవి తీసుకుని అయితే తినాలి. ఈ పీసులు ఉంటాయి, పీసులు తీసుకొని తినాలి, లేకపోతే పొల్లుకు అనేది అంటుకుపోతుంటాయి. సూపర్ ఉన్నది. ఈరోజైతే తాటి తేగలు అయితే మేమైతే ఉడకేసుకుని మరీ తింటున్నాము. వర్షాకాలానికి వేడి వేడిగా. చూసారు కదా తాటి చెట్టు నుంచి ఎన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయో మీకైతే ప్రతి ఒక్క వీడియో అయితే చూపిస్తా వస్తున్నాము. ఇప్పుడు తాటి తేగలు కూడా మేము లోడి అది పనిగా ఉడకేసి మీకైతే చూపిస్తున్నాము. ఇలాగైతే ఉడకేసుకుని తింటారు. టౌన్లో కూడా అమ్ముతూ ఉంటారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేమైతే కొనుక్కోము, మామూలుగా మేమే స్వయంగా తాటి ముట్లు వేసి ఇలాగైతే మేము తాటి తేగలు చేసుకుని మరి ఉడకేసుకుని మరీ తింటాము. MGV vlog videos subscribe చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా ఒక లైక్ వేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మరీ మరీ చెప్తున్నాను, మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.